కొండపాక మండల ప్రజల నమ్మకానికి తోడుగా ఉండి మండలాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తానని నూతన ఎంపీపీ మంచాల అనసూయ కనకరాములు అన్నారు. ఎంపీపీగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం మొదటిసారి సిద్దిపేట జిల్లా కొండపాక మండల పరిషత్ కార్యాలయానికి చేరుకొని పలు ఫైళ్లను ఆమె పరిశీలించారు. అనంతరం పలువురు ఎంపీటీసీలు అధికారులతో కలిసి మండలంలోని గ్రామాల అభివృద్ధి ప్రణాళిక గురించి చర్చించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆమె పదవీకాలం తక్కువ ఉన్నప్పటికీ ఉన్న సమయంలోనే తన వంతుగా గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. మండలంలోని గ్రామాల్లో ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకువస్తే ఉన్నతాధికారులతో మాట్లాడి పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలిపారు. ఈ సందర్భంగా తాను ఎంపీపీగా ఎన్నిక కావడానికి సహకరించిన ఎంపీటీసీలకు కృతజ్ఞతలు తెలిపారు.
నిన్న నన్ను అందరూ ఎంపీటీసీలు అందరూ ఎన్నుకున్నారు. నేను ప్రమాణ స్వీకారం చేసిన. ఈరోజు ఆఫీసుకు వచ్చి నేను ఫైళ్ళు చూస్తున్నాను. నాతోటి ఎంపీటీసీలు అందరూ కలిసి నన్ను ఎన్నుకొని ఈ పదవికి నిలబడి చేసినారు. నేను ఈ రోజు నుండి గ్రామంలో ఈ ఫైళ్ళల్లా చూసి రేపటి నుంచి గ్రామంలో ప్రజలందరికీ రుణపడి ఉండి దగ్గరుండి పనులు చేపడతాను. నాతోటి ఎంపీటీసీలందరికీ ధన్యవాదాలు.